అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న నా యోడో ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఫస్ట్ అయితే నా యోడో ఫ్యామిలీ అందరికీ హ్యాపీ సండే, ఎంజాయ్ డే. అందరికి ఇప్పించేద్దాం కార్లు, అందరా కదా బరబ్బర్ అందరికి ఇప్పిస్తాం. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు, ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టు. ఫస్ట్ కార్ చూడవచ్చు, Toyota Innova two thousand seven Hyderabad నుండి. సెకండ్ కార్ చూడవచ్చు, Tata Zest X E model two thousand sixteen ending. ఈ కార్ని మనం తెలంగాణ స్టేట్ జనగాం డిస్టిక్ పాలకుర్తి నుండి. రెండు కార్లు వన్ బై వన్ క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి, ఓకేనా. బాట్ పోతే ఫస్ట్ కార్ చూడవచ్చు, Toyota Innova G version model two thousand seven, two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, all power window, central locking, A C chilled, company paint, non accident. But పోతే original body, but eight seater ఇది. టైర్స్ వచ్చేసి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. Reverse parking cam ఉంది, ఓకేనా. బట్ పోతే టూ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. Second owner car. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. జీ వెర్షన్ అన్న, బ్యాక్ వైపర్ ఉంది, power steering, all power window, Android touch screen system ఉంది. ఎయిట్ సీటర్ ఇది, diesel variant, hundred percent non accident car. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. దీని price three three lakh ten అన్నారు, కాకపోతే టూ ల్యాక్ ఎయిటీ అన్నారు. మనమైతే దీని ప్రైస్ వచ్చేసి two lakh sixty five thousand, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ అని చెప్పినాం. డన్. రెండు లక్షల అరవై ఐదు వేలలో స్లైట్లీ నెగోషియబుల్, ఎక్కువ ఉండదు, కొద్దిగా తగ్గిస్తారు. అది మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension, total everything check చేసి కొంచెం తగ్గింపు చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Toyota Innova G version top model, ఓకేనా. వాడు పోతే సెకండ్ కార్ చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ జనగాం డిస్టిక్ పాలకుర్తి నుండి మనకు Tata Bolt X E model two thousand sixteen ending. మరి పోతే టూ థౌజండ్ థర్టీ వన్ వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఎండింగ్ వరకు. Power steering, power window, central locking, A C chilled, total company paint, hundred percent non accident car. Two lakhs kilometres reading తిరిగింది, genuine reading, single hand car అంటున్నారు. ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, ఓకేనా. బట్ పోతే లోపల లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. Tata Bolt X E diesel variant, twenty plus mileage అంటున్నారు. లొకేషన్ వచ్చేసి పాలకుర్తి, జనగాం డిస్టిక్, ఓకేనా. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ ఉంది. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ వన్ నైంటీ అన్నారు, వన్ ఎయిటీ ఫైవ్ అన్నారు.
Final to final one seventy, ఒక లక్ష డెబ్బై వేలు ఫైనల్ ప్రైస్ అంటున్నారు. లొకేషన్ వచ్చేసి పాలకుర్తి, జనగాం డిస్టిక్. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తగ్గింపు చేసుకోండి. ఓకేనా? సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓవర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియోని అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. మీకోసం రోజుకు నాలుగు వీడియో పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లెళ్ళు కూడా అందరు కార్లలో తిరగాలి, తగ్గేదలే. పడిపోతే మన ఫ్యామిలీ గ్రూప్లో మాత్రం వీడియో షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా ఎవరన్నా ఒకరు తీసుకుంటారు. ఆ పుణ్యం వస్తుంది మీకు లైక్ చేసినందుకు, షేర్ చేసినందుకు. ఓకేనా? పడిపోతే ఇంకా ఆ డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సీరియల్ నెంబర్ వన్ వచ్చేసి ఇన్నోవా, సీరియల్ నెంబర్ టూ వచ్చేసి మన ఇది మన TATA BOLT. ఓకేనా? ఉంటా మరి. రైట్, బెస్ట్ ఆఫ్ ఏమైనా అయితే మరోసారి అందరికీ happy Sunday, enjoy day. Right.
Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లలో షేర్ చేయండి. మీకోసం రోజుకు నాలుగైదు వీడియోలు పెడుతూనే ఉంటాం. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. ఓకే, ఉంటా. Right, have a nice day, happy Sunday, enjoy.